తెలంగాణ వ్యాప్తంగా కురుస్తోన్న భారీ వర్షాలపై రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మంత్రులు భట్టి, ఉత్తమ్, పొంగులేటి, రాజనరసింహ, తుమ్మల, జూపల్లితో ఫోన్లో రివ్యూ చేసి అప్రమత్తం చేశారు. సీఎస్, డీజీపీ, కలెక్టర్లు, ఎస్పీలు, రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలని ఆదేశించారు. అధికారులెవరూ సెలవులు పెట్టొద్దని, పెట్టిన వారు వెంటనే విధుల్లో చేరేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. అలాగే అత్యవసర విభాగాల అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ఎప్పటికప్పుడు సమాచారాన్ని సీఎంఓ ఆఫీస్కు పంపించాలని తెలిపారు. వరద ఎఫెక్ట్ ఏరియాల్లో తక్షణ సాయం కోసం చర్యలు చేపట్టాలన్న సీఎం, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు స్థానికంగా ఉంటూ సహాయక కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలకు బయటకు రావద్దని సీఎం విజ్ఞప్తి చేశారు. ఇరవై నాలుగు గంటలు అలర్ట్ గా ఉంటూ సహాయ కార్యక్రమాల్లో కాంగ్రెస్ కార్యకర్తలు భాగం కావాలని పిలుపునిచ్చారు సీఎం రేవంత్. ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది కాబట్టి వర్షాలపైన ఇప్పటివరకే రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకే మంత్రులందరూ కూడా ఏదైతే ఆయా జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం, అదేవిధంగా టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. కాసేపటి క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వారితో పాటుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, దామోదర్ రాజనరసింహ, జూపల్లి కృష్ణారావుతో ఫోన్ లో కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన సందర్భంలో మాత్రం సిఎస్, అదేవిధంగా D G P, municipal, current, Panchayati Raj, Hydraa వీరితో పాటుగా ఇరిగేషన్ సంబంధించిన అధికారులతో అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ టెలికాన్ఫరెన్స్ లో తెలిపారు. వివిధ జిల్లాలకు సంబంధించినంత వరకు నిన్ననే ఆ సిఎస్ శాంతకుమారి టెలికాన్ఫరెన్స్ నిర్వహించి అన్ని జిల్లాల్లో ఆ కలెక్టర్లు కూడా అప్రమత్తంగా ఉండాలి, సంబంధిత అధికారులతో టచ్ లో ఉండాలి, ఎవరు కూడా ఆ సెలవుల పైన వెళ్ళొద్దు, సెలవుల్లో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా విధుల్లో వెంటనే చేరాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే సిఎస్ ఆదేశాలు జారీ చేశారు. అందుకు అనుగుణంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ ఉదయం కూడా అధికారులకు అదే సూచనలు చేశారు. ఎక్కడైతే ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బందులు తలెత్తే అక్కడ ప్రజలు కూడా అప్రమత్తం చేయాలి. ఎక్కడైనా వరద ప్రభావిత ప్రాంతాలు కావచ్చు, అదేవిధంగా ముంపు ప్రాంతాల ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలి. అదేవిధంగా ఇప్పటివరకే ఆ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఇప్పటివరకు అందుబాటులో ఉన్న నేపథ్యంలో ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తే మాత్రం ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని వెంటనే కూడా రంగంలోకి దింపాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే ఆ సూచనలు చేస్తుంది. వరద ఎఫెక్ట్ ప్రాంతాల్లో మాత్రం ఎక్కడైతే వరద ఎక్కువ ఉందో అక్కడ తక్షణమే సహాయ చర్యలు కూడా చేపట్టాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు కూడా ఆ జారీ చేశారు. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఆ ఎలాంటి సిచ్యువేషన్ ఉందన్న దానిపై కూడా సీఎంఓ కార్యాలయానికి ఎప్పటికప్పుడు కూడా అధికారులు అప్డేట్ ఇవ్వాలని చెప్పేసి కూడా సూచనలు చేశారు. దీంతో పాటుగా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ వీళ్ళందరూ కూడా ఆ స్థానికంగా ఉంటూ కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ఇప్పటివరకే ఆదేశాలు కూడా జారీ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ కార్యకర్తలందరూ కూడా సహాయ కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు కూడా జారీ చేస్తున్న నేపథ్యంలో మాత్రం ఇప్పటివరకే సచివాలయంలో కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూమ్ ద్వారా మాత్రం రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షపాతం ఎంత నమోదైంది, వర్షపాతం నమోదైన ప్రాంతాల్లో మాత్రం అధికారులు ఏ విధంగా అలర్ట్ అయ్యారు, అక్కడ వాగులు వంకలు పొర్లు పడుతున్నాయి. చాలా చోట్ల కూడా ఇప్పటివరకు చెరువులకు కూడా ఆ గండి పడింది. దాంతో పాటుగా చాలా గ్రామాలకు కూడా కనెక్టివిటీ కూడా ఇప్పటివరకే లేని సిచ్యువేషన్ ఉంది. అక్కడ ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో అక్కడ కలెక్టర్లు ఏ విధంగా చర్యలు తీసుకున్నారో, అదే విధంగా తహసీల్దార్లకు కావచ్చు, ఎంపీడీఓలకు ఎలాంటి సూచనలు చేస్తున్నారని దానిపై కూడా ఆ కంట్రోల్ రూమ్ ద్వారా మాత్రం ఎప్పటికప్పుడు కూడా అక్కడ ఉన్న సిచ్యువేషన్ కూడా ఆ కనుక్కుంటున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాంతో పాటుగా ఇప్పటివరకు విప విపత్తు నిర్వహణకు సంబంధించినంతకు మాత్రం పొంగులేటి శ్రీనివాసరెడ్డి సచివాలయంలోనే అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా వర్షం ఆ రేపటి వరకు కూడా కురిసే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఇప్పటివరకే వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. వివిధ ప్రాంతాలకు సంబంధించిన రహదారులు కూడా ఆ కనెక్టివిటీ లేని నేపథ్యంలో మొత్తం ప్రజలందరూ కూడా ఎవరు కూడా బయటికి రావద్దు, ఇండ్లలో ఉండాలి, అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటివరకే ఆ సూచనలు చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా ఆ ఇప్పటివరకే ఉమేశ్వరం కావచ్చు, అదేవిధంగా శ్రీశైలం వెళ్లే రహదారికి సంబంధించినంత వరకు మాత్రం ఇప్పటివరకే ఆ దారులు కూడా ఆ మూసివేశారు. దాంతో పాటుగా గ్రామాలకు సంబంధించినంత వరకు మాత్రం ఎక్కడెక్కడైతే వాగులు పొంగి పొర్లు మాత్రం రోడ్లపైకి నీళ్ళు వచ్చి ఆ ప్రాంతాల్లో కూడా ఇప్పటివరకే బస్సులకు అంతరాయం కలుగుతుంది. ఆ ప్రాంతాల ప్రజలు కూడా సురక్షితంగా ఉండాలి, ఎవరు కూడా ఆ బయటికి రావద్దు, ఎక్కడికి కూడా జర్నీ చేయొద్దు అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు తెలుపుతుంది. దీంతో పాటుగా వివిధ జిల్లాలకు సంబంధించినంత వరకు ఇప్పటివరకే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ల ఆధారంగా మాత్రం ఎక్కడైనా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా కూడా ఆ ప్రాంతాల ప్రజలను పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసే విధంగా కూడా రంగంలో వివిధ జిల్లాల కలెక్టర్లు కూడా దిగిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది కదా.
Right right Praveen, thank you.